అయోధ్య మందిరం నిర్మాణం 3D printing machine అయితే మనం చూడటానికి వచ్చాము. అలాగే హర్ష గారు తయారు చేసినటువంటి మరికొన్ని వస్తువులు అయితే ఇక్కడ మనకు చూపిస్తున్నారు.
ఇప్పుడు అయోధ్య టెంపుల్ ఎలా అయితే మనం మ్యానుఫ్యాక్చర్ చేసాం డిజిటల్ గా, ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ కూడా అన్ని మనం డిజిటల్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. ఈ ప్రోడక్ట్లు మీకు ఎక్కడా దొరకవు, ఇవన్నీ ఇన్నోవేటివ్ గా ఉంటాయి, రేర్ పీసెస్ అనమాట.
ఓకే.
ఈ ఆవు అసలు మీకు ఎక్కడ దొరకదు, మీరు చేయాలన్నా అవ్వదు. ఈ తర్వాత ఇవన్నీ 3D కింద పెడస్టల్ వెయిట్ పెట్టాం, పడిపోకుండా కింద పెడస్టల్ వెయిట్ పెట్టాం.
ఇది వెయిట్ ఉందండి బాగా. ఓకే.
ఇది ఉంది, ఇది కాపర్ లాగా ఉంటుంది, కాపర్ కాదు కానీ కాపర్ కలర్ వేసాం అంతే.
ఓకే.
మీ దూరం చూసేదాకా మీ కాపరా కాదో తెలియదు, పట్టుకునేదాకా మీకు అర్థం అవుతుంది.
చూడండి, ఇది సేమ్ ఫిష్ లాగా.
ఇది ఫిష్ అండి. ఇది కూడా మనం డిజిటల్ గా 3D modelling చేసి 3D printing లో వాడి మనం పెడస్టల్ యాడ్ చేసాం అనమాట.
ఓకే. ఓకే, నీళ్ళలో పెడితే సేమ్ చేపలాగే ఉంది.
చేపలాగే ఉంటది.
ఈ గుర్ర బొమ్మ అయితే చాలా బాగుంది చూడండి, ఎంత రాయల్ లుక్ ఉందో. ఇది కనుక మంచి బిల్డింగ్ లో కనుక పెట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటది చూడటానికి. అలాగే ఈ కోడి చూడండి, కోడి పెట్ట, కోడి పుంజ,
ఒకటి పుంజేనండి.
పుంజేనా చూడండి ఎంత బాగుందో చూసారా? ఓకే.
మీ ఫోటో ఇచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోటో, వాళ్ళ తాతయ్యదో వాళ్ళ ఎవరిదో ఫోటో ఇచ్చి మాకు ఈ సైజులో కావాలంటారు, వాళ్ళకి ఈ సైజులో చేసిస్తా ఉంటారు.
అంటే అది ఇలాగే వస్తుందా లేకుంటే ఏమైనా మోడిఫికేషన్స్ ఏమైనా ఇంకా వేరే ఏమైనా వస్తుందా షేప్?
లేదు, కొంచెం యాస్టేజ్ గా వస్తుంది.
యాస్టీజ్ వచ్చే అవకాశం? ఓకే. ఓకే.
ఇప్పుడు ఇది కూడా అంతే, మన దగ్గర వేరే వాళ్ళు చేయించుకున్నారు. ఇది యాక్చువల్గా మన దగ్గర 7 ఫీట్ స్టాచ్యూ చేయించుకున్నారు.
ఓకే.
మాకు అదే స్టాచ్యూ చిన్న చిన్నవి కావాలంటే ఆ స్టాచ్యూని మనం 3D scanning చేసి మళ్ళీ ఆ ఫైల్ని 3D printing software తీసుకొచ్చి ఇది చేయడం జరిగింది.
ఓకే.
20 పీసెస్ దాకా చేశాను.
ఈ బొమ్మలన్నీ చేయడానికి ఒక మిషన్ అయితే కావాలి కదా. ఇందాక మనం చూసినటువంటి రామ మందిరం 3D printing plus ఈ బొమ్మలు, ఈ రెండు మొత్తం కలిపి చేసిన మిషన్ ఇప్పుడు మనం చూడబోతున్నాము ఎలా ఉంటుందో అని. ఇప్పుడు అయోధ్య రామ మందిరం 3D printing machine అయితే మనం చూడబోతున్నాము. మిషన్ ఒకసారి చూపిస్తారు.
నేను అయోధ్య ప్రింటింగ్ చేసింది ఈ మెషిన్ అండి. ఇది 2 ఫీట్ క్యూబ్లో ఉంటుంది. నువ్వు ఎంతదైనా సరే ఒక 2 ఫీట్ పార్ట్ని మనం ఈ మెషిన్లో తయారు చేయగలుగుతాం.
ఓకే.
ఈ అయోధ్య కూడా ఇదే మెషిన్లో ఈ సైజుని చేయడం జరిగింది.
ఓకే.
3 డేస్ కంటిన్యూస్గా ప్రింట్ అయింది ఈ మెషిన్ అండి.
3 days కంటిన్యూగా అంటే ఏ ప్రాబ్లం ఉండదా?
3 డేస్ కంటిన్యూగా నా దగ్గర వస్తాయండి.
3 డేస్ కంటిన్యూగా?
దాని ప్రాబ్లమ్స్ దానికి వస్తూ ఉంటాయి. మనం దాని స్పేర్ పార్ట్స్ అప్పటికప్పుడు మార్చేసుకుంటూ ఉంటాం.
ఓకే. ఇప్పుడు ఒక 30 ఫీట్ విగ్రహం చేయాలన్నా సరే 2 ఫీట్ 2 ఫీట్ ఎన్నైనా చేసుకోవచ్చా?
30 ఫీట్ విగ్రహాన్ని మనం కొన్ని పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని ఈ మిషన్ సరిపోయి, ఇప్పుడు నా దగ్గర ఇన్ని మెషిన్స్ ఉన్నాయి, 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెషిన్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ అన్ని మెషిన్స్ కలిపి ఆ ఏ మెషిన్కి ఏ పీస్ అయితే సరిపోయిందో ఆ మెషిన్ పెట్టుకొని మనం ప్రింట్ చేసుకొని తర్వాత అసెంబుల్ చేసుకొని స్ట్రక్చర్ ఫామ్ చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ప్రింటింగ్ అవుతుంది అన్నారు కదా, ఏంటది?
అక్కడ ఒక ప్రింటింగ్ అవుతుంది. బసవన్న అనే ఒక కర్ణాటక కర్ణాటక అతనిది బొమ్మ చేస్తున్నాం.
ఓకే.
అయితే ఆయన కిరీటంది ఇక్కడ ప్రింట్ అవుతుంది. దాని ఫేస్ ఆల్రెడీ వేరే మిషన్ ప్రింట్ అయ్యి ప్రొడక్షన్కి వెళ్ళిపోయింది.
ఓకే.
సో ఇది ఇంకా ప్రింట్ అవుతుంది, ఇంకా 80% అయింది. ఇది కూడా ఆల్రెడీ 1.5 డే నుంచి ప్రింట్ అవుతుంది.
ఓకే. ఓకే. 1.5 and okay.
1.5 day 80%.
80% అయింది. 1.5 డే ప్రింట్ అవుతాయి.
అవును అవును. ఇది ఇంకా రేపు మధ్య, రేపు ఈ రోజు నైట్ మిడ్ నైట్ కానీ అవుతుంది ప్రింట్.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ కొలతలన్నీ ఎక్కడ ఇస్తారు?
కంప్యూటర్లో ఇస్తాను. నా దగ్గర 2 కంప్యూటర్స్ ఉన్నాయి. ఆ మెషిన్స్ లో 3D softwares ఉన్నాయి. ఆ 3D softwares లోనే మన మెజర్మెంట్స్ గిజర్మెంట్స్ అంతా, ఈ మెషిన్ ఎలా రన్ అవ్వాలనే కోడ్ కూడా మనం కంప్యూటర్లోనే ఇస్తాం.